హల్లెలూయా.
హల్లెలూయా. మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈ గృహ కూడికలో దేవుని యొక్క మాటలను కొద్ది నిమిషములు మనము ధ్యానించుకుందాం. ఈరోజు అంశం గొర్రెల ద్వారము. గొర్రెల ద్వారము యేసు ప్రభువారు ప్రవేశిస్తుండగా ఆ ద్వారములోనే మనము కూడా ప్రవేశించాలి. యోహాను సువార్త 10వ అధ్యాయము 1వ వచనం. యోహాను సువార్త 10వ అధ్యాయము 1వ వచనం. గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గము ఎక్కువాడు దొంగయు దోచుకునివాడునై ఉన్నాడు. ద్వారమున ప్రవేశించేవాడు గొర్రెల కాపరి. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరము వినును. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలకు నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరమెరుగును గనుక అవి అతనిని వెంబడించెను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
దేవునందు ప్రియ సహోదరులరా, యేసు ప్రభువారు ఇక్కడ గొర్రెల ద్వారము ఆయన ద్వారము, గొర్రెల ద్వారము, ఆ గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గం ఎక్కువాడు దొంగయు దోచుకున్నవాడని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. గొర్రెల ద్వారమున ప్రవేశిస్తున్నాడు యేసు ప్రభువారు. గొర్రెలు ఆయన స్వరం వింటున్నాయి, గొర్రెలు ఆయన వెరుగును. మరి అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరమెరుగును గనుక అవి అతనిను వెంబడిస్తాయి అంటున్నాడు యేసు ప్రభువారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
గొర్రెలు ఆయన గొర్రెల కాపరి ప్రవేశించినప్పుడు అతనికి ద్వారపాలకులు తలుపు తీస్తారు. గొర్రెల ద్వారమున యేసుప్రభువారు ప్రవేశిస్తున్నాడు. ఆ మార్గం యేసుప్రభువారు నడుస్తున్నాడు. ద్వారపాలకులు యేసుప్రభువారికి తలుపు తీస్తారు, ఎందుకంటే ఆయన ఆ మార్గం నడుస్తున్నాడు కాబట్టి. ఆ మార్గములోనే గొర్రెలు నడవాలి. ఆయన గొర్రెలకు కాపరి, మంచి కాపరి. ఆ మార్గం తప్పక మరొక మార్గం నడిచేవారు దొంగయు దోచుకున్న వారిని యేసు ప్రభువారు ఇక్కడ మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు.
7వ వచనం, యోహాను సువార్త 10వ అధ్యాయము 7వ వచనం. కాబట్టి యేసు మరల వారితో ఇట్లనెను, గొర్రెల పోవు ద్వారమును నేనే, నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారినై ఉన్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యేసు అంటున్నాడు ఏమని? గొర్రెలు పోవు ద్వారము, గొర్రెలు పోవు ద్వారమును నేనే. గొర్రెలు పోవు ద్వారము నేనే అంటే నేను వెళ్తేనే నా మార్గములోనే గొర్రెలు నడుస్తాయి. ఆయన గొర్రెలు వెళ్ళే మార్గమే ఆయన మార్గమే మన మార్గం. గొర్రెలకు కాపరి, కాపరి ముందు నడుస్తాడు గొర్రెలు నడిచే మార్గాన్ని ఆయన. ఎందుకంటే గొర్రెలకు మార్గం ఆయన కాబట్టి కాపరి ముందు వెళుచుంటాడు, ఆయన వెనక గొర్రెలు వెళుచాయి అన్నమాట. ఆ మార్గము నేనే అంటున్నాడు యేసుప్రభు. మరి వేరొక మార్గం, వేరొక మార్గం ఎక్కడుంటుంది అంటే ఆ మార్గం వేరొక మార్గాన్ని నడిచే వాళ్ళు దొంగలు, దోచుకున్నవారు. అంటే అర్థం ఏంటంటే వేరే మార్గం అనగా దేవుని చిత్తము లేక, దేవుడు నిర్ణయం లేక, దేవుని సేవకులను పిలవక, దేవుడి ఏర్పాటు లేక, ఆయన ఆజ్ఞ లేక, ఆయన ఏర్పరచుకున్నటువంటి సేవకుడు కాకుండా పరిశుద్ధుల ద్వారాగా అభిషేకము జరగక, అలా దేవుడు పిలిచారని చెప్పుకుంటూ, దేవుడు మమ్మల్ని పంపారని చెప్పుకొని దేవుడి కంటే ముందు వస్తారని యేసు ప్రభువారు తెలియజేస్తున్నాడు. అలాంటి వారు దొంగలను దోచుకునేవారు అంటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది ఆది కాండము మొదలుకొని ప్రారంభమైంది ఇలా దొంగలు దోచుకునేవారు. కానీ యేసు ప్రభువారు క్రొత్త నిబంధనలో ఈ విషయాలు చెప్పినప్పుడు ఇది ప్రారంభములోనే దొంగలు దోచుకునేవారు ఈ రీతిగా ప్రారంభమయ్యి అనేకమైనటువంటి దోచుకునేవారుగా ఉన్నారు. కానీ నిజమనేది ఎవరు గుర్తించలేకపోతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని స్తోత్రం.
10వ వచనం, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దొంగ దోచుకునేవాడంట. దొంగ దొంగతనాన్ని చేసేవాడు ఏం చేస్తాడు? హత్య నాశనము చేయటానికి వస్తాడు దొంగ.
అంటే దోసుకుంటాడు. ధనాపేక్ష, ధనాన్ని అబద్ధమో మోసమో దొంగతనం చేసి ఏదో రీతిగా అతను సంపాదించుకుంటాడు. అవసరమైతే ఆత్మలను చంపైనా సరే అతను సంపాదనలోనే అదే అతనికి ప్రాముఖ్యం. దొంగ అంటే యేసుప్రభువారి పేరు చెప్పుకొని ఆ గొర్రెల ద్వారా మన ప్రవేశింపక, ఆయనను వెంబడించక అలా చేసేవారు ఇలాంటి క్రియలు వీళ్ళలో ఉంటాయని యేసుప్రభువారు స్పష్టంగా తెలియజేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చూసా 11 వచనం, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
జోనాస్ రా.
జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూసి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. జీతగాడు జీతగాడే గనుక గొర్రెల గూర్చి లక్ష్యము చేయక పోవును. దేవుని స్తోత్రం,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. చూసావా, గొర్రెల కాపరి, నేను మంచి కాపరిని గొర్రెలకు, కానీ జీతగాడు జీతగాడే, జీతగాడు గొర్రెల కాపరి కాడు. కాబట్టి గొర్రెలు తన కానందున తోడేలు వచ్చుట చూసి గొర్రెలను విడిచిపెట్టి పారిపోతాడు. ఆ తోడేళ్ళు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. జీతగాడు జీతగాడే గొర్రెలు గూర్చి ఏమంటున్నాడు అతను? లక్ష్యము చేయుడు, పారిపోతాడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హత్య చేస్తాడు, దొంగతనం చేస్తాడు, నాశనం చేస్తాడు, ఏదైనా చేసి తెగించగలడు.
హల్లెలూయా.
దొంగ దోచుకునేవాడు అంటే దేవుని కంటే ముందు వచ్చి దేవుని పేరు చెప్పుకొని ఆయన పిలుపు లేక, ఆయన ఏర్పాటు లేక, ఆయన మాట్లాడి ఆయన ద్వారాగా పరిశుద్ధ ఆత్మతో పరిశుద్ధుల ద్వారా అభిషేకం లేక వచ్చేవారు ఇలాగ దోసుకునే వారుగా ఉంటారని యేసు ప్రభువారు తెలియజేస్తున్నాడు అనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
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 నేను 14 వచ్చిన, నేను గొర్రెల మంచి కాపరిని, తండ్రి నన్ను ఎలాగా ఎరుగును, నేను తండ్రిని అలాగే ఎరుగుదును, అలాగే నేను నా గొర్రెలను ఎరుగును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
గొర్రెల కొరకు యేసు ప్రభువారు ఏం చేస్తున్నట? ప్రాణం పెడుతున్నాడు, పెట్టాడు.
ప్రాణం
గొర్రెల కోసం తన ప్రాణాన్ని పెట్టాడు, తన ప్రాణం త్యాగం చేశాడు. జీతగాడు ఏం చేశాడు? చెదరగొట్టాడు. అపవాది చెదరగొడుతున్నాడు. అపవాది గొర్రెలను నాశనం చేస్తున్నాడు. అపవాది గొర్రెల మందలో తోడేళ్లను పంపిస్తున్నాడు. అపవాది తోడేళ్లను పంపి గొర్రెలను చెదరగొడుతున్నాడు, గొర్రెలను నాశనం చేస్తున్నాడు, గొర్రెలను చంపుతున్నాడు. గొర్రెల కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభువారి కోసము మనం ఏం చేస్తున్నాం?
మనం యేసుని వెంబడిస్తున్నటువంటి మనము ఎందుకోసం యేసు ప్రభువారిని వెంబడిస్తున్నాం? లోకం శాశ్వతము కాదు, అశాశ్వతము. యేసు ప్రభు నేను గొర్రెల కొరకు నా ప్రాణము నేను మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. దేవుని స్తోత్రం,
హల్లెలూయా.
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 దేవుని స్తోత్రం.
16, ఈ దొడ్డవి కాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలను, అవి నా స్వరం వినును. అప్పుడు మంద ఒకటియు గొర్రెల కాపరు ఒక్కడును అగును. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన యేసు ప్రభువారు 17 వచనం అంటున్నాడు, నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలనే నా తండ్రి నన్ను ప్రేమించున్నాడు. ఎవడను నా ప్రాణము తీసుకునుడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకున్నట్టు నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితినను. దేవుని స్తోత్రం,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. చూసావా, యేసు ప్రభువారు తన ప్రాణాన్ని పెట్టుకుంటున్నాడు, మరలా దాన్ని తీసుకోవడానికి శక్తి పొందుతున్నాడు. అధికారం ఉన్నది, ప్రాణము పెట్టడానికి అధికారం ఉన్నది, ప్రాణము మరలా తిరిగి తీసుకోవడానికి కూడా అధికారం కలదన్నాడు. ఇది దేవుని వల్ల ఆజ్ఞ పొంది అంటున్నాడు. ఎందుకంటే అందుకే మనిషి కుమారుడిగా భూమి మీదకి వచ్చాడు. కాబట్టి దేవుని ప్రియ సహోదరులారా, గొర్రెల ద్వారా మనము ప్రవేశించాలి. గొర్రెల కాపరైనటువంటి ఆయన మనం వెంబడించాలి. అప్పుడే ఆయన స్వరము మనం వింటాము, ఆయనతో కూడా మనము నడుస్తాము, ఆయనతో పాటు మనం ఉంటాం అన్నమాట. అలాగే యోహాను సువార్త 10వ అధ్యాయము 26వ వచనంలో, అయితే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు గనుక మీరు నమ్మరు. చూసావా, యేసు ప్రభువారిని ఎవరు నమ్మరట? గొర్రెలు, ఆయన గొర్రెలు చేరిన వారు అంటే మందలో చేరిన వారు కాదు కాబట్టి దేవుడు నమ్మరంట. ఎవరు నమ్ముతారు? 27 వచనం, నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవము నిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికిను నశింపవు, ఎవడను వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. దేవుని స్తోత్రం, అపహరింపడు.
హల్లెలూయా.
చూసావా, యేసు ప్రభువారు ఆయన గొర్రెలకు మంచి కాపరి. నా గొర్రెలు నా స్వరము వింటాయి, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడిస్తాయి. నేను వాటికి ఏమిస్తాడంట? నిత్య జీవం ఇస్తాడు. అవి ఎన్నటికిను ఎవరును వాటిని ఏం చేస్తాడో తీసుకోలేరు, వాటిని ఎవరు కూడా ఏమి చేయలేడు, నశింపవు.
తీసుకో.
ఎందుకంటే దేవుని చేతుల నుండి మరలా విడిపించలేరు. ఎందుకంటే దేవునికి మనం అంకితం అయిపోవాలి, దేవునిలో మనం ఇమిడిపోవాలి.
యేసు ప్రభు వారు ఆ మందలో మనం చేరాలి. ఆ మందలో మనం గొర్రెలుగా ఉండాలి. ఆ కాపరికి మనము నమ్మకం కలిగి ఉండాలి. ఎవరు నమ్మరంటే దేవునిని ఆయన మందలో చేరిన వారు కారు కాబట్టి వాళ్ళు నమ్మరు. అందుకే యేసు ప్రభు వారు నాకంటే ముందు వచ్చేవాళ్ళు దొంగ, దోచుకునేవారు అంటుంది. కాబట్టి మనం ఎలా ప్రవేశించాలంటే యేసు ప్రభు వారు కాపరి, ఆయన గొర్రెలకు కాపరి. ఆ గొర్రెల ద్వారా మనము ప్రవేశిస్తే నిత్య జీవం ఇస్తాను, నిత్య జీవము నేను ఇస్తాను వాళ్ళకి, అది ఎన్నటికీ నశింపదని యేసు ప్రభు వారు తెలియజేస్తున్నాడు. దేవుడు ఈ కొద్ది మాటలు దేవుడు వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.